రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో స్థానిక గాంధీ చౌక్ వద్ద మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు సిరిసిల్ల పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించిన కాంగ్రెస్ నాయకులు ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ భారతదేశానికి చేసినటువంటి సేవలు స్మరించుకుంటూ అగ్రదేశాలతో పోటీపడే విధంగా IT రంగాన్ని అభివృద్ధి పరిచారని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్, గడ్డం నరసయ్య, నాగుల సత్యనారాయణ గౌడ్, ఆకునూరి బాలరాజు, మ్యాన ప్రసాద్, వైద్య శివప్రసాద్, నేరల శ్రీకాంత్ గౌడ్ మరియు కాంగ్రెస్ నాయకులు, పట్టణ ప్రజలందరూ కూడా పాల్గొన్నారు.
స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు జన్మదిన సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో తల్లి మరణానంతరము కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టి మరణానంతరము కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి ఎన్నికల్లో కనీ విని ఎరగని రీతిలో వాళ్ళ తాత నెహ్రూ యొక్క రికార్డును నెలకొల్పి అత్యధిక స్థానాలు సంపాదించి ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టినటువంటి గొప్ప వ్యక్తి. అంతేకాకుండా ఈరోజు మన భారతదేశము ఈ పరిస్థితిలో ఉందంటే ఆయన చేసిన సంస్కరణలే. ఏదైతే IT రంగాన్ని ప్రపంచం లోపలనే మేటిగా ఉంచాలన్న ఒక సదుద్దేశంతో భారతదేశాన్ని ముందుకెళ్ళి భారతదేశం అనేది ఒక ప్రపంచ పటంలో ముఖ్య పటంగా ఉండాలని వారి యొక్క విప్లవాత్మకమైనటువంటి తీర్పులు తీసుకొని ఈ భారతదేశానికి సేవ చేసినటువంటి ఎనలేని గొప్ప వ్యక్తి. వారికి మా కాంగ్రెస్ పార్టీ పట్టణ తరఫున ఈ రోజు ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.
పరిస్థితులలో మాజీ ప్రధాని పదవి చేపట్టి వారు ఎనలేని కాంగ్రెస్ పార్టీకి విధంగా మెజార్టీ తీసుకువచ్చి ప్రధానమంత్రి అయినారు. వారు ఫస్ట్ మన దేశంలో 21st century ఈ టెక్నాలజీ, IT technology ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి. ఆయన ఆలోచన విధానంలోనే మొట్టమొదటి దేశంలోనే ప్రథమమైన వ్యక్తి. దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు దేశంలో IT రంగం కానీ, ముఖ్యంగా మన హైదరాబాద్లో అలనాటి ముఖ్యమంత్రులు కానీ, నేటి ముఖ్యమంత్రి మా పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి ద్వారా, IT మంత్రి గారు శ్రీధర్ బాబు గారి ద్వారా IT రంగం దేశంలోనే ముందంజ వేస్తున్న మనకు అందరికీ విదితమే. ఇలాగే మన దేశాభివృద్ధికి ప్రధాన పాత్ర వహించిన రాజీవ్ గాంధీ గారికి వారి జయంతి సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను.
ప్రధానమంత్రి, అఖిల భారత జాతీయ కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు, సౌమ్య స్వభావంగా ఉన్నటువంటి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి జయంత్యుత్సవాలను ఘనంగా నిర్వహించుకొని వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించి వారు చేసినటువంటి సేవలు, దేశానికి అందించినటువంటి సేవలను స్మరించుకుంటూ ఈనాడు అగ్రదేశాలతో పోటీ పడే విధంగా IT రంగాన్ని అభివృద్ధి పరిచిందంటే వారి యొక్క ముందు చూపు, వారి యొక్క భావి తరాలకు ఒక బంగారు బాట వేయాలి, అగ్ర దేశాలతో మనం సరితూగాలనేటువంటి దాంట్లో IT రంగాన్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చినటువంటి క్రమంలోనే ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా యువతకు, విద్యార్థి లోకానికి IT రంగం మరి వచ్చింది, ఆ యొక్క నైపుణ్యం వచ్చిందంటే దానికి ఆద్యుడు రాజీవ్ గాంధీ గారి అని చెప్పక తప్పదు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆనాడు వారు దేశ ప్రధానమంత్రిగా క్లిష్టమైనటువంటి కీలకమైనటువంటి సమయంలో అత్యధిక స్థానాలు సంపాదించినటువంటి వారు ఇందిరాగాంధీ గారి బాటలో, నెహ్రూ గారి బాటలో నడుస్తూ ఈ దేశాన్ని లౌకిక దేశంగా కొనసాగిస్తూ ఈ దేశ సమైక్యత సమగ్రతల కోసం తన చివరి రక్తం బొట్టు వరకు కూడా మరి దారబోసినటువంటి మహనీయులు మన రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారు యొక్క ఏదైతే కాంగ్రెస్ పార్టీ అంటేనే ఈ భారతదేశ ప్రపంచ దేశాల్లోనే లౌకిక పార్టీ. అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని వర్గాల ప్రజలు సమానంగా ఉండాలనేటువంటి ఆకాంక్షతో పనిచేసినటువంటి క్రమంలో మరి దుష్టశక్తులందరూ కూడా ఇందిరాగాంధీని బలిపెట్టుకున్నారు, రాజీవ్ గాంధీ గారిని బలిపెట్టుకున్నారు. ఈనాడు దేశంలో మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ అంటే ఒక మతానికి ప్రోత్సహించేటువంటి పార్టీ అని అనేక సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారు. అది శుద్ధ అబద్ధం. కేవలం ఓటు బ్యాంకు కోసం హిందువుల మనోభావాలను ఒక ఆకర్షించాలనే దురుద్దేశంతో కూడినటువంటి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారు. ఆ ప్రచారాన్ని అంతా కూడా నేటి యువత కానీ, ప్రజానీకం కానీ, విద్యావంతులు కానీ ఖండించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే ఈ దేశంలో అందరూ సౌభ్రాతృత్వంతో సమానంగా జీవించాలనేటువంటి లక్ష్యంతో ఉన్నటువంటి. అదే క్రమంలో ఈరోజు మనం రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ యొక్క అనేక పరిశ్రమలు, IT పరిశ్రమలు తీసుకురావడానికి IT మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ రాష్ట్రాన్ని IT రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో అనేక కంపెనీలు తీసుకురావడానికి కృషి చేస్తున్నారు. వారి యొక్క దీనికి మరి మనకు బాటలు వేసినటువంటి రాజీవ్ గాంధీ గారి యొక్క స్ఫూర్తి అని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. వారిని కొనియాడుతూ ఈ సందర్భంగా సిరిసిల్ల ప్రాంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పక్షాన, ప్రజల పక్షాన రాజీవ్ గాంధీ గారి ఘనమైన నివాళులు అర్పించుకుంటా ఉన్నాం.